దయచేసి ఎవరన్నా కొత్తగా ఈ వీడియో చూసేవాళ్ళంటే స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి ప్లీజ్. మరీ మరీ చెప్తున్నా, నా సబ్స్క్రైబర్స్ అస్సలు మిస్ కావద్దు. అలాగే నా వీడియో కానీ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి.
ఓ రౌండ్ ముక్కలు ఏమన్నా కొట్టదు మా.
ప్రజెంట్ నేనున్న సిచ్యువేషన్లో ఇదైతే మాట్లాడకూడదు, కానీ నాకైతే కొన్ని విషయాల్లో బాధ అనిపించింది. సో సో దాని గురించి ఆ వీడియో గురించి రియాక్ట్ అయితే అవుతున్నాను. ఇంతకీ ఆ వీడియో ఏంది, ఏం కథో ప్రజెంట్ అయితే స్క్రీన్ మీద ఒక ఫోటో అయితే చూపిస్తాను, తర్వాత దీని గురించి అయితే మాట్లాడతాను. ఓకే ఫ్రెండ్స్, మీరైతే చూశారు కదా. సో ఈ వీడియో గురించి పెద్ద రచ్చ, ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసిన ఫేస్బుక్, యూట్యూబ్ ఈ వీడియోని రకరకాలుగా మార్ఫింగ్ అయితే చేసి రకరకాలుగా అయితే వీడియోలు చేసి ఒక్కొక్కరికి ఒక్కొక్కరు డబ్బులకైతే అమ్ముకుంటున్నారు.
పెద్ద చేపే అడిగాడు ఆయన కూడా. ఈ సీజన్లో రావుగా.
కొంతమంది అయితే లింక్ను ఫాలో అవ్వండి, కొంతమంది సబ్స్క్రైబ్ చేయండి, video part three, part four, part five, part ten దాకా ఇస్తామని చెప్పేసి మరీ అంటున్నారు.
ఆహా, అటగాడి
అరే అన్ని వీడియోలు ఉన్నాయా? ఒక వీడియోనే కదరా ఉంది.
అటగాడి.
అదే మన అక్కదో మన చెల్లిదో ఇట్టాగే పెడితే ఎవరన్నా మనం కూడా అమ్ముకుంటాం పార్ట్ టెన్ దాకా అట్లా. దయచేసి ఇలా మాటలు పట్టించుకోమాకండి ఫ్రెండ్స్, తప్పుడు పనులు చేయొద్దు, తప్పుడు వీడియోలు అస్సలు చూడొద్దు.